ఇవ్వాల్సిన సూచనలు రేపిస్తాం.
ఆరు ఆరు మంత్రి పదవులకు సంబంధించి ఇప్పుడు ఎవరెంతో వారు అంటున్నారు, మరి ఆరు మంత్రి పదవులకు సంబంధించి ఎలా?
అన్నిట్లో ఉంటుంది రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన, అన్నిట్లో చెప్పే ప్రయత్నం చేస్తాం.
సార్ పిసిసి గారు, గతంలో క్రమశిక్షణ చర్యలో భాగంగా కొండా సురేఖ పైన కానీ మీ పక్కన ఈరపల్లి శంకర్ పైన కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చారు. అదే ఎమ్మెల్సీ విషయంలో ఇంకా షోకాజ్ నోటీసులు ఇవ్వకుండా ఇస్తామని చెప్పారు సార్, ఎందుకు అసలు
ఏ ఏది ఏ విషయమైనా ఒకటి మాకు కాంగ్రెస్ పార్టీలో గొప్పతనం ఏంటంటే ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా అన్ని కోణాల నుంచి పరిశీలించి వాస్తవాలు తెలుసుకొని దాని మీద యాక్ట్ చేస్తాం. వాస్తవాలు తెలుసుకోవడానికి కొంత సమయం పడుతుంది.
సార్, ఈ మీటింగ్ స్పెషల్ గా మీటింగ్ అయినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి ఏమైనా రేపు మాట్లాడే అవకాశం ఉంటుందా?
రేపు అది మా కుటుంబం మీటింగ్, అది అన్నీ మాట్లాడుకుంటాం, అన్నీ అన్నీ మాట్లాడుకుంటాం, అన్నీ వివరించుకుంటాం, అన్నీ సెటిల్ చేసుకుంటాం.
కాదు సార్, మీ కుటుంబ పంచాయతీ కాదు సార్, మీ కుటుంబ పంచాయతీ అయినా మీ ఇంట్లో పెట్టుకోవాలి కానీ రోడ్డుకి పెట్టుకుంటారా సార్?
రోడ్డెక్కి మీరు మైక్లో మాట్లాడుతుంటే
మీ ఇంట్లో మీ ఇంట్లో పంచాయతీ మీ ఇంట్లో మాట్లాడుకోవాలి కానీ రోడ్డుకి మాట్లాడతారా సార్?
ఇప్పుడు మాకున్న స్వేచ్ఛ మీకుందా అండి? మా పార్టీలో ఉన్న స్వేచ్ఛ, మా ఎంత గొప్ప పార్టీ, యావత్ ప్రపంచంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాస్వామిక స్వేచ్ఛ ఈ దేశంలో ఏ పార్టీలో లేదని ఎవరన్నారు? ఇది ప్రముఖ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, ప్రముఖ కమ్యూనిస్టు పార్టీ జాతీయ నాయకుడు బర్నాలా గారు సుర్జిత్ గారు అన్నమాట.
కరెక్టే సార్, మీ తప్పుగా పడతారు అది.
సార్, ప్రతి ప్రతి క్యాబినెట్ లో ప్రతి క్యాబినెట్ లో కుర్మ యాదవ్ కు ఒక మంత్రి పదవి ఉండేది. ఆ, ఈసారి లేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఉండే హైదరాబాద్ కు ఫస్ట్
మంత్రితో సమానమైన విప్పు పదవి ఉంది మా బీర్లయ్య గారి దగ్గర.
విషయంలో మీరు
అవన్నీ తర్వాత అన్నీ ఆలోచిస్తాం. ఒకటి అంటే విప్పు పదవి చిన్న పదవి కాదు బీర్లయ్య గారికి. కాంగ్రెస్ పార్టీ అన్ని కోణాల నుంచి అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని ప్రాంతాల వారికి సమన్వయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మాదేం రీజనల్ పార్టీ కాదు.
సార్ బీసీలు అంటే
అడ్డగోలుగా అడ్డగోలుగా కుటుంబంలో నలుగురు మంత్రులు ఇచ్చుకునే పార్టీ కాదు మాది.
సార్ బీసీలు
అడ్డగోలుగా అడ్డగోలుగా పిల్లల్ని, మనుమల్ని, అల్లుల్ని, సడ్డకుల్ని అందరికీ అందలమెక్కిచ్చి పదవులు ఇచ్చుకునే పార్టీ కాదు మాది. ఇది జాతీయ పార్టీ, ఇది అందరి పార్టీ, అందరి కోసం పనిచేసే పార్టీ
సార్ బీసీలు అంటే కేవలం గౌ గౌడ్స్, యాదవులు వీళ్ళేనా సార్?
అని మీరు ఎట్లా చెప్తున్నారు? అట్లా
అది కాదు, మీరు వేదిక మీద ఉన్న వాళ్ళే జాయిన్ చేశారు.
ఎవరు పత్రికా సమావేశము మీరు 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 అసెంబ్లీలో వినండి, వినండి, మీరు అసెంబ్లీలో అసెంబ్లీలో మీరు ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది సలహా ఇచ్చేసరికి మాతో వీళ్ళే ఉన్నారు, వాళ్ళే వచ్చారు.
ఇచ్చిన దాంట్లో కూడా మీ
మీరు ఒకరు రేపు పెట్టమని ఉంటే అందరిని పిలిచేవాళ్ళం.
మీరు మీరు చేసిన సర్వేలో అత్యధికంగా ఎయిటీన్ పర్సెంట్ ముదిరాజులు, దాని తర్వాత యాదవులు చూపించారు. నిజంగా రాష్ట్రంలో
ఇంకా సర్వే బయటికి రాలేదు, వచ్చిన తర్వాత వాస్తవం.